మంచి సువాసనతో నీ చదువుని వెదజల్లుదాం అనుకున్నావు. కానీ ఒక ఆసరా లేనిదే నువ్వు ఎట్లా పైకి వస్తావు? సో ఖచ్చితంగా నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో, కుటుంబాన్ని ఆయనకి కానీకుండా చేసావు, చివరాఖరులో ఆయన ఆత్మక్షోభ కారణమయ్యావు. ఈరోజు కూడా సిబిఐ ఎంక్వైరీ పెడితే నీ బుద్ధి, నువ్వు ఆ టైంలో గైనకాలజిస్ట్ని ఎందుకు పిలిపించావు? వాడు చచ్చే పరిస్థితిలో ఉన్న గైనకాలజిస్ట్ని కూడా సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. సో ఖచ్చితంగా ఏదైతే chandrababu గారు వెన్నుపోటు పొడిచాడని కొన్ని కుక్కలు మురుగుతాయో అది వెన్నుపోటు కాదయ్యా, lakshmi parvathi చేసినటువంటి ఒక వగలమారి ప్రేమ పోటు. సో అమ్మా, నాయకుడు నీ అందాన్ని చూసి కాదు, నీ చదువు విజ్ఞతను చూసి మెచ్చుకొని నిన్ను దగ్గర తీశాడు. దగ్గర తీసి ఆ కుటుంబానికి ఊతపట్టులాగా ఉంటావు, ఆయువు పట్టులాగా ఉంటావు అనుకున్నావు. కానీ ఈరోజు ఒక వెన్నుపోటు పొడుస్తావని ఎప్పుడూ ఊహించలేదు ఆయన. చివరాఖరిలో ఆయనకి మందు వేసావా, మాకేసావా, ఆయన్ని ఏం చేసావో నీకే వదిలేసాం. సో ఖచ్చితంగా ఆయన నీలాంటి దాన్నే చేరదీసినప్పుడు నా మనవడు, నా స్థాయి వాడు, నేను వేసిన గెటప్ వాడే వేయాలంటూ బాలరామాయణంలో వేయించినటువంటి పరిస్థితి. ఆ కుటుంబాన్ని ఎప్పుడూ తక్కువ చేయలేదమ్మా. మామూలుగా ఎప్పుడన్నా ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటే ఒక భార్య తక్కువ, ఒక భార్య ఎక్కువగా ఉంటారు. కొంతమంది పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళు భార్యలని వెలుగులోకి రానివ్వరు. కానీ అన్ని చోట్ల నా మనవడు అని చెప్పగల వ్యక్తి నందమూరి వారు. ఈరోజు హరికృష్ణ కూడా అన్ని చోట్ల చెప్పుంటాడో లేదో లేదమ్మా, కేవలం తారక రామారావు మాత్రం ఇది జూనియర్ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ అనే స్థాయిలో నా పేరే తిరగదిప్పి పెట్టుకుంటున్నా, వీడు నాలాగే ఉండాలా, నాలాగే రాముడి పాత్ర పోషించాలంటూ కొన్ని పాత్రలు కీలకంగా ఆయనకి అర్పించడం జరిగింది. నువ్వు వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టాలని ఈ చెంచాలు kodali nani, vallabhaneni vamsi వీళ్ళు గతంలో పాప ఆయనతో పాటు తిరిగారు. చిన్న కుర్రోడు కదా, హరికృష్ణ గారు వెనకాల చెంచాలు గిరిట్లు మోస్తా వాళ్ళ అబ్బాయితో పాటు తిరిగారు. సో తిరిగినంత మాత్రం నా ఫ్లెక్సీ కట్టింది ఎవర్రా, గొడవలు పెట్టేది ఎవరు? మీరు మీ బతుకులు మీ స్థాయికి ఆ కుటుంబాన్ని విమర్శించే స్థాయి. దారిని పోయేవాడిని కూడా నెత్తిన పెట్టుకుని ఒక స్థాయి కల్పించి ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వగల సమర్థులు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ మీరే. లారీ క్లీనర్ ఒకడు, గుట్కా పాన్ పరాక్ ఒకడు, వీధి రౌడీ ఒకడు, సినిమాల్లో చిన్న చిన్న బ్లాక్ టికెట్లు అమ్ముకునే vallabhaneni vamsi లాంటి వాళ్ళు, వీళ్ళకి టికెట్లు ఇచ్చి, ఏది ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఒక స్థాయిలో కూర్చోబెడితే, నిన్నటి రోజు నిమ్మకూరు దగ్గర ఏది మన గుడివాడలో సభలో చెప్తున్నారు, ఒరే మీరు గంజాయి మొక్కలని తెలియక మిమ్మల్ని పెంచి పోషించానురా, నా ముందే తిరిగి నాకే వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నారా అంటూ నిన్నటి రోజు chandrababu గారు గర్జిస్తే కుక్కల్లా మొరగడానికి ఏమీ కాజు లేక ఈ ఫ్లెక్సీలు చించుకుంటూ కొత్త పర్వాన్ని తెర మీదకు తెస్తున్నారు. ఈరోజు ఎవరు వచ్చినా రాకపోయినా నందమూరి వారి పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగు యువత ఎప్పటికీ చివరాఖరి వరకు గుర్తుంచుకోబోయే ఒకే ఒక్క వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. సో ఖచ్చితంగా తన అల్లుడుగా తన పాత్ర, తన కూతుళ్ళుగా కొంతమంది పాత్రలు, వీళ్ళందరూ కూడా ఆయన ఖ్యాతిని దేశానికి చాటి చెప్తూ ఆయన వర్ధంతిని, లేకపోతే ఆయన పుట్టినరోజు వేడుకల్ని, అదే రకంగా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ని, కొన్ని కొన్ని ట్రస్టుల్ని ఈ రోజుకి ఎన్టీఆర్ ట్రస్ట్ని ఈ రోజుకి కాపాడుతూ ఉన్నామండి.
NTR trust.
సో ఖచ్చితంగా నీకు సిగ్గులేదురా? విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మార్చి రాజశేఖర రెడ్డి గారి పేరు పెడుతున్నప్పుడు నీ ప్రేమ ఎక్కడ పోయింది? ఎవరి గేటు కాడ కాపలా కూర్చున్నావు? ఎవరి పేరు చెప్పి నువ్వు పైకి వచ్చావు? సిగ్గులేదురా నువ్వు? దాన్ని ఖండించలేవు నువ్వు. నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చావా? తీసే తెలుగుదేశం. నందమూరి వారి అభిమాని అంటావుగా, అభిమానం ఏమైంది? గొడ్డు పోసింది అభిమానం. ఒక్క మాట ఖండించేవరా నువ్వు? నువ్వు నీ స్థాయి, నీ బతుకు, నువ్వు ఈరోజు నందమూరి వారి కుటుంబం గురించి, జూనియర్ ఎన్టీఆర్ గురించి, సీనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడే స్థాయి నువ్వు. అందరూ కలిసే ఉంటారు. ముందు ఆ షర్మిలమ్మని జగన్ గారిని కలుపు, పెళ్లి దగ్గరుండి చేయమని చెప్పు, తల్లిని కొడుకుని కలుపు, ఆ పుణ్యం మూట కట్టుకో. అంతేగాని అవతలోడు ఇంట్లో ఏం జరుగుతున్నాయి, యువతలోడు ఎట్లా పోట్లాడుకుంటున్నాడు ఇవి కాదు. పక్కన తెలంగాణ రాష్ట్రంలో చెల్లిని ఈడ్చుకుపోయారు, తల్లి మీద పోలీస్ కానిస్టేబుల్ చెయ్యెత్తబోయింది. నీ తల్లి విజయం అన్నావు కదరా, వాడికే వాడి తల్లి లేదు, నీకే నీ తల్లి లేదు అన్నట్టుగా రాష్ట్రానికి తల్లిలా చేసి అమ్మ రాజీనామా చేపించి పక్కకు పంపించారు పాపం. ఆ తల్లి ఆవేదన మీకు కంట కనపట్లే. సర్లే, మీకు అంత ప్రేమ ఎక్కువైతే వివేకానంద రెడ్డి గారు రెండో భార్యను తీసుకొచ్చి ఆ కొడుకుని నందమూరి వారు ఎలా అయితే జూనియర్ ఎన్టీఆర్ గారికి అవకాశం ఇచ్చారో అంత స్థాయి మీ బతుకు మీకు ఎక్కదలే, కానీ కనీసం జనాలకు చూపించండి రా. వివేకానంద రెడ్డి గారి సంతానం ఇదేని జనాలకు చూపించండి, ఆస్తుల వాటా ఇవ్వండి, రాజకీయ భిక్ష కల్పించండి, ఆ కుటుంబాన్ని పైకి తీసుకురండి. ఇది ఒకరిని చూసి ఆ వారసత్వంగా తీసుకునేది. సో ఖచ్చితంగా ఆయన ఆదర్శాలు ఎవరికీ రావండి. ఈరోజు గొడవలు పెట్టాలన్న ఉద్దేశంతోనే ఫ్లెక్సీలు కట్టి పార్టీలో విభేదాలు తీసుకురావాలనుకున్న kodali nani, vallabhaneni vamsi, కొన్ని కంత్రిగాళ్ళకి కుటుంబం ఎప్పుడూ కలిసే ఉంటుంది. రక్త సంబంధం ఎవరిని ఎప్పటికీ విడదీయవద్దు. సో ఖచ్చితంగా ముందు మీ కుటుంబం చూసుకోండి, షర్మిలమ్మ విజయమ్మని చూసుకోండి, కుటుంబానికి సేవను అందించండి, పెళ్లి దగ్గరుండి చేయండి, ఆ తల్లి విజయమ్మ కన్నీళ్లు తుడవండి. మీ బాధ్యత తల్లిని చెల్లిని కలిపి రాష్ట్ర ప్రయోజనాలకి చాటి చెప్పండి.
Thank you madam. ఇది ఏదైతే రాష్ట్రంలో చర్చకు దారితీసినటువంటి అంశం, వివాదాలకు ఏదైతే పురిగొలిపినటువంటి అంశంగా కూడా దీన్ని అడ్వకేట్ రజనీ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. నందమూరి ఫ్యామిలీలో బాలకృష్ణకు సంబంధించి కావచ్చు, అలాగే హరికృష్ణ ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కావచ్చు, ఎలాంటి విభేదాలు, ఎలాంటి అరమరికలు లేవు, వాళ్ళంతా కూడా కలిసే ఉన్నారు. అవసరమైనప్పుడు రాజకీయాలకి ఏదైతే TDP కి వెన్నుదన్నుగా ఉండేందుకు జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు సిద్ధంగానే ఉంటానని గతంలో చెప్పారనే అంశాన్ని రజనీ గారు మరలా ఒకసారి కూడా ఈ అంశాన్ని తెలియపరిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం దీనికి సంబంధించి కొంతమంది కుట్రదారులే ఆ ఫ్లెక్సీలు, వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీలు కట్టి ఇదంతా కూడా సృష్టించారు అనేటటువంటి ఒక అభిప్రాయము. చేతనైతే kodali nani కావచ్చు, అలాగే ఈ విషయం పైన ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళని విజయమ్మ, షర్మిలని, జగన్ని కలిపి పుణ్యం కట్టుకోవాలనేటటువంటి సలహా కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.